यूथ को एक मैसेज दो। नहीं नहीं दो।
पैसे जमा के और बाकी के लोग भी, स्टूडेंट्स जो भी है, ऐसे मनी पैकेट सेव करके माँ बाप के पास से सीख के ये पूरा ऐसा आके इन लोगों को मदद करना बोल के मैं चाह रही। और जो भी देख रहे हैं वीडियो लोग, मेरे जैसे स्टूडेंट्स और भी ऐसे पॉकेट मनी सेव करके इन लोगों को हेल्प करो, बहुत अच्छा दुआ मिलती, इन लोगों की दुआ हमारे बहुत ज़रूरी है।
माशाअल्लाह।
నా మిర్యాలగూడ అవంతిపురంలో ఉన్న గురుసాయి వెల్ఫేర్ అసోసియేషన్లో జరీనా మేడం వాళ్ళ అమ్మాయి సోఫియా బర్త్డే వేడుకలు జరుపుకోవడం జరిగింది. తనలాగా ప్రతి ఒక్క అమ్మాయి, ప్రతి ఒక్క అబ్బాయి కూడా బర్త్డే వస్తే నాకు ఇంత కాస్ట్లోనే డ్రెస్ కావాలి అని ఈ రోజులలో ఎంఆర్పి రేట్లు చూసే అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు. సో వాళ్ళు ఇచ్చే దాంట్లో వాళ్ళు మనకు ఏదడిగితే అది ఇస్తారు అమ్మ వాళ్ళు. కానీ మనము మన దాంట్లో కూడా చేతనైనంత సాయం చేయాలి. మనము లేని వాళ్ళకి ఏమి ఇస్తున్నాం అనే ఒక ఆలోచన ప్రతి ఒక్క యువతకి రావాలి. ఈ రోజులలో ఒక హండ్రెడ్ రూపీస్ ఉంటే ఫాస్ట్ ఫుడ్కి వెళ్దామా, ఇది తిందామా, అది తిందామా అని ఆలోచించే పిల్లలు ఉన్నారు. దాంట్లో నుంచి తను సోఫియా లేదు నా బర్త్డే సెలబ్రేషన్స్ ఇలా వృద్ధాశ్రమంలో జరుపుకోవాలని ఒక ఆలోచన రావడం అనేది చాలా మంచిది. సో ఇలాగనే తినలాగానే అందరూ ఆలోచించి ఎవ్రీ ఇయర్ తన బర్త్డేలకి వాటికి వచ్చి ఇక్కడ వీళ్ళ మధ్యలో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. జనయేత్రి ఫౌండేషన్ నుంచి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇవాళ మా మా అక్క వాళ్ళ అమ్మాయిది బర్త్డే సందర్భంగా అసలు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవా ధన్యవాదాలు. ఈ ఇట్లాంటి సోఫియా గారు ఇట్లాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Good evening to everyone. My name is Mohammad Salman. I'm really glad feeling here to uh, Guru Sai Foundation, Guru Sai Foundation Welfare uh, Association. I'm happy to hear and uh, celebrating my sister's birthday here. I'm feeling really feeling so happy because uh, these happiness we can't get anywhere. These uh, these people's blessings are so so highly precious to everyone. Nobody can't get these uh, blessings. I'm really happy to celebrating here my sister's birthday, and uh, I'm I'm thanking you to Jane- Janetri Foundation and uh, Amirali Foundation and uh, Shivalila Madam Foundation.
Shivaleela.
I'm really appreciating to hear and attending. I'm thanking you to all, and uh, um, happy birthday to my sister, and uh, Uh, next, uh, every birthday I am uh, hope I hope I want to celebrate my birthday also here, because these peoples are blessing really uh, worth worth and these people blessings are uh, so many so many uh, precious to our uh, life. So thank you everyone, and thank you.
నేను ప్రతి బర్త్డే ఇక్కడికి వచ్చి మీతో కాసేపు ఉండి మీతో టైం స్పెండ్ చేయాలని కోరుకుంటున్నా. మీ ఏమంటారు దువా, మీ ఆశీర్వాదాలు
ఆశీర్ ఆశీర్వాదం.
ఆశీర్వాదం చల్లంగా ఉద్యోగం చేయాలి,
నాకు కావాలి.
మంచి జాబ్ చేయాలి, మేము
ఉద్యోగం చేయాలి.
ప్రతి సంవత్సరం వచ్చి మీతో ఇలా నేను కాసేపు మాట్లాడి మీతో ఉండి వెళ్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది.
కోరుకున్నట్టుగా నీకు జరగాలి.
నేను ప్రతి సంవత్సరం వచ్చి మీతో ఇలానే ఉంటా. మీరు నా వల్ల అయినంత నా వల్ల అయినంత నేను మీకు సహాయం చేస్తాను, మీతో ఉంటాను.
ఆ- ఆశీర్వాదాలు నిండా నూరేళ్ళు చల్లంగా ఉండాలి బిడ్డ.
ప్రతి బర్త్డేకి వచ్చి సెలబ్రేట్ చేసుకుంటాను ఇక్కడే. బయట కూల్ డ్రింక్లు కేక్లు కోసుకోవడం కన్నా ఇక్కడ వచ్చి మీ ఆశీర్వాదాలు తీసుకుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది.
జనయేత్రి ఫౌండేషన్ ముఖ్య సభ్యురాలు అయినటువంటి జరీనా మేడం గారి చిన్న కూతురు సోఫియా గారు వారి తల్లిదండ్రులు ఇచ్చిన పాకెట్ మనీని సేవ్ చేసి ఈ రోజు ఇక్కడ అవంతిపురంలో ఉన్నటువంటి వృద్ధాశ్రమంలో ఒక్క పూట భోజనము ఏర్పాటు చేయడము చాలా హర్షించదగ్గ విషయము.
క్యాచ్ కొట్టు, క్యాచ్ కొట్టు. నువ్వు దాచుకున్న పైసలే కదా మనం
బాయ్.
ఈరోజు పిల్లలు ఎంతో మంది
హ్యాపీ బర్త్డే.
హ్యాపీ బర్త్డే బాయ్.
వాళ్ళ పాకెట్ మనీని దుర్వినియోగం చేస్తూ సినిమాలకు, పార్కులకు, కూల్ డ్రింక్స్కు, ఇతర దుర్వ్యసనాలకు అలవాటవుతున్న సమయంలో ఈ పాప అందరికీ స్ఫూర్తిదాయకము. ఆమె తన పాకెట్ మనీతో ఈరోజు ఇలాంటి సేవ చేయడము జనేత్రి ఫౌండేషన్కి ఎంతో ఆనందదాయకము. ఇలాంటి యువత ముందుకు వచ్చి ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది. తల్లిదండ్రులను స్ఫూర్తిగా తీసుకొని ఈ పాప ఈ కార్యక్రమాన్ని చేయడము జరిగింది. ఎవరైతే తల్లిదండ్రులు తమ పిల్లలకు విద్యాబుద్ధులతో పాటు మంచి విలువలు నేర్పించి సమాజం మనకేం చేసిందనే విధంగా కాకుండా సమాజం కోసం మనం ఏం చేశాము అనే విధంగా ఆలోచిస్తున్న వారు ఉండడము చాలా సంతోషదాయకము. ఇలాంటి వాళ్ళు ఈ సమాజానికి ఎంతో అవసరం. Thank you.
మిర్యాలగూడెంలో అవంతిపురం వృద్ధాశ్రమంలో మిర్యాలగూడ పట్టణానికి చెందిన జరీనా గారి దంపతుల కూతురు సోఫియా గారి పుట్టినరోజు సందర్భంగా నల్గొండ జిల్లా న్యూ కంబాల శివలీల ఫౌండేషన్ తరఫున మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు వారికి జనయేత్రి ఫౌండేషన్ తరఫున ప్రత్యేకత ధన్యవాదములు తెలియజేస్తున్నాను. సోఫియా గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి యువతి అమౌంట్ ఇస్తే ఎన్నో రకాలుగా యూజ్ చేసుకుంటున్నారు. అలాంటి పరిస్థితులలో వృద్ధులకు తన వంతుగా దాచిపెట్టుకున్న అమౌంట్ని వీరికి అన్న సంతర్పణ చేయడం అన్నది చాలా సంతోషకరమైన విషయం. ప్రతి ఒక్కరు విద్యార్థిని విద్యార్థులు ఈ విషయాన్ని సమానంగా చూసుకొని మీ పుట్టినరోజులకు కూడా ఇదే విధంగా వృద్ధులకు, వికలాంగులకు, పాఠశాలలో వివిధ రకాల వస్తువులకు అమౌంట్ని వినియోగించుకోగలరని తెలియజేస్తున్నాను. ఇక్కడికి పిలిచినందుకు ప్రత్యేకత ధన్యవాదములు తెలియజేస్తున్నాను.